వీడియో
ఆడుకుందా ఆడుకుందామంటే ఆడుకుందాం.
నువ్వు జల్దీ నత్తే మా ఎక్కువ అయితే జ్యోతి నరికినట్టు కాదు.
ఏం జల్దీ నత్తే?
వాడికి బతుకమ్మ కాడికి
జల్దీ తినేస్తా, రేపు జల్దీ తినేస్తా అక్క. నేను పెద్ద బతుకమ్మ పండుగ నాతో కాదు.
ఏం మునిగిపోయిందో కుట్టుడు మీద పడతావు.
ఆ రోజు బతుకమ్మ పండుగ నాడు కుట్టుడు పెట్టుకోకు, పెద్ద బతుకమ్మ పండుగ నాడు.
ఏం చేద్దాం మరి? కానీ
మీ అసంటోళ్ళు ఊరుకుంటారా? కుట్టు
పటాపట కుట్టేసి పెట్టు.
ఎట్లా కుట్టేస్తుంది?
ఇక ఆ రోజు పెట్టుకోకు, నీకు పనే ఉంటది. ఎందుకంటే ఇంట్లో చేసేటోళ్ళు లేరు కదా.
ఏం పడగొడుతున్నావు అంటారు నువ్వు గడైలా గంటి గంటి ఊలగేసి పెడుతుంది. తన పొక్కకే నీకు పొక్కది కదా.
తన పక్కకే అంటే పిల్లలు లేరా, మొగులు లేడా, వచ్చి కత్త ఉండు.
మొగడు మొగడు వేసుకుని పిల్లలు పిల్లలు వేసుకుని అదేం చేస్తుంది?
మొగనికి యాళ్ళ కండి తీరంగా పెడుతుంది.
రాలే. ఇప్పుడు చిన్న పిల్లగాడు కూడా ఉన్నాడు.
ఏగా పిల్లగంత ఏమవుతుంది?
అంటే నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు.
ఈనాడు కదా పిల్లగాడు.
అన్ని మెమొరీ కార్డులు రికార్డ్ అయినట్టు అయితే సందర్భాన్ని బట్టి బయటకు వస్తాయి.
అవ్వ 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 నిన్ను
పెద్దగా ఎండకి చిన్నగా ఏం లేదు.
అన్ని ముచ్చట్లు తీసిర్రు అని చెప్పాలి.
గిట్లా అన్నరే.
వదిన
ఏమన్నాడు?
ఈడ లేక లేక మానసక్క వచ్చింది.
మనోళ్ళు గిట్లా కూస్తురా సూర్యపొలం మంది లెక్క మారస.
వదిన ఇట్లా తిడుతుర్రు నిన్ను ఏం ఆ
నేనేం చెప్తాను, ఏమన్నది నా గురించి, నీ గురించి
సో మంజులక్క మానసక్క ఇష్టమే.
పిల్లగాడు
ఇష్టమేనా? అయితే నాకు ఉంటే ఇక
నేను అక్కడ ఇక్కడ చెప్తాను తెలియదు.
నిన్నటికంటే ఎక్కువనే ఉంటది ఇక నాకు.
ఎందుకు అనవసరంగా లొల్లి పెట్టుకుంటూ ఇంటికి కూడా కలకల అనిపించింది. ఏం పండుగ పండుగలు పెట్టుకుంటారు.
ఎందుకు కూర్చున్నావు సునీత? ఎందుకు మంచిది?
బ్లౌజ్ తీసేస్తుంది.
ఉన్నది ఆగతిని ఇచ్చినాక
పింక్ కలర్ నువ్వు తీసుకున్నావు పోరి.
ఇవి ఎత్తలేవు అంటే బంధన.
నేను ఇలా అనుకోకమన్నా రేపు దావకనుకోతా కదా.
అదే ఆగు అబ్బో, నేను ఇంటికి పోతావా, నాకు ఎక్కడ
అదే అది
కోరికేమైంది?
భయమే పడవుతుంది అట్లా కూర్చుంటే.
గట్టిగా అవుతుందా స్టూలు విరుగుతుంది.
అది ఒకవేళ లేచింది ఆల్రెడీ.
లేచింది మరి ఈ కాడ ఆగింది.
ఎట్లుంది పిచ్చోళ్ళకి?
అటు పడ్డదని చూడలే నేను.
ఏం కూరలు అండి?
నేను ఏం కూర వండలే, ఇప్పుడు వండాలి.
మినప పప్పు.
మరి చిక్కుడుకాయ బీరకాయ.
నాకు చేపలు
ఇవాళ మటన్ తెచ్చుకుందాం అనుకున్నాం, మళ్ళీ ఇలా మటన్ రేపు మటన్ అవుతుందని
ఒక రాత్రి తెచ్చింది చేపలు అన్న.
ఇలా తినడు కదా
తిన్నాడు. నేను తిన్నాను, ఆయన తినకపోతే, మొన్న ఆయన తినకపోతే నేను బోటి తెచ్చుకుని వండుకోలేనా?
ఆదివారం కదా
అదే బొట్టు సాంబార్ చేసుకున్నా.
వచ్చింది
తెలుసు వచ్చిందని. ఇంకో ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేవన్నా, ఇస్తే ఎందుకు ఇస్తున్నావు అని అడగా. నాకు సంబంధం లేని ముచ్చట. అంతేనా మంజులక్క?
అంతే.
అంతేనా?
రేపు ఎన్ని నాలుగింటికి అంటారో పెట్టుడు
ఏ 5 అవుతుంది.
నిన్ననే అన్నారు అన్నీ. లక్ష్మక్క అన్నది, ఎక్క లక్ష్మక్క
ఏ లక్ష్మక్క
ఏమని?
రేపు నాలుగింటికి పెట్టుకోవాలి.
అట్నే కానీ 4:30 5
దుర్గమాతకు పెడుతుర్రా?
పెట్టిర్రు.
డెకరేషన్ చేసే
అయిపోయాయి.
చేసిరా డెకరేషన్?
మొన్న నుంచే చేసిర్రు.
కానీ రేపు పాటలు ఉంటాయో ఉండయో దుర్గమాత.
ముందే ఆడ ఈడ ఇంకేడ మైక్లే పెట్టలే.
మైకులు ఏడా సెట్ చేయలే కదా.
ఇంకా హనుమల్ల గుళ్ళ కన్నీ పెడితే ఇక
ఎల్లుండి పెడుతున్నట్టు కదా అక్క దుర్గమ్మ తన నెల పడుకున్నాడా?
పాడ్యం నాడు పెడతారు, ఎల్లుండి గురువారం రోజు పెడతారు.
ఎల్లుండి
ఒరి హనుమల్ల గుళ్ళ కన్నీ పెడితే ఇక రేపు మైక్లో పాటలన్నీ
ఎల్లుండి నేను బ్యాంకులోకి పోవాలి తెలుసా?
ఆడ పెట్టుకుంటారు.
ఆడ పెడతారు మరి.
హనుమల్ల గుళ్ళ కాడ పెడతారా? మన దగ్గర
పోసిన ఒకసారి పెట్టలేరా?
పెడతారు కానీ
పెడతారక్క?
బతుకమ్మ పాట వేయలేరా?
లేదు, ఈ దుర్గమ్మత కాడ పెడతారు.
లేదు, ఆఫీస్ లోనే బాక్సులు ఉంటే అవి పెట్టిరక్క. ఆఫీస్ కానీ బాక్సులు ఉంటే పెట్టిరు. అవి
కానీ ఆడ పెట్టారు, హనుమల్ల గుడి కాడ ఎప్పుడూ వెళ్ళారు. మళ్ళీ ఈ
పెట్టినా మనం ఆ పాటల మీద వెయ్యం కాబట్టి వాళ్ళు పెట్టరు.
నిన్న మంచిగా ఆడిర్రా బతుకమ్మ,
అదే బాధ బాధ.
కాదు అట్లా కాదు పోరి, ఇట్లా పెట్టి చూస్తారు,
మస్తు సేపు ఆడిర్రు,
బతుకమ్మ ఆడిరా నిన్న?
మళ్ళీ దుంకుడు కాడ చూస్తారు వాళ్ళు.
మస్తు సేపు ఆడిర్రు, పాటలు కూడా మంచిగా ఆడిర్రు.
అవునా?
బాబా అయితే అందరినీ చూసుకుంటే అందరూ
నలుగురు ఐదుగురు వాడిర్రు ఒక్కళ్ళు వాడు.
ఏడ పెట్టారు బతుకమ్మ?
పోయేసి అందరు పోతున్నారు
రేపు ఈలడాలను చూసుకునేదానికే సరిపోదాయి కదా అక్క?
ఇగో రేపు కూడా అందరు ఒక దగ్గర పెడతారు, మంచిగా ఉంటాయి.
రేపు ఈలడాలను ఎట్లా తయారయ్యారని చూసడానికే సరిపోదాయి.
కాదు పోరి, రేపు దుర్గమాత కాడ అటు సగం ఇటు సగం పెట్టాం కాబట్టి అందరు ఒక దగ్గర కాబట్టి ఇంత ఆడతారు. ఎల్లుండి నుంచి ఆడరు, ఎందుకంటే దుర్గమాత ముంగట పెడతాం కదా.
ఆడతారు మరి.
కొందరు మీడ పెడతాం, కొందరు అక్కడ
అంటే పెద్ద బతుకమ్మ పండుగ నాడే పెడతారు పోరి దుర్గమాత ముంగట.
లేదు, మనము నెలకొడుపునాడు పెట్టాం అక్క, అక్కడ వాళ్ళు ఆడ పెడతాం, మనం ఈయనే పెడతాము.
కొంత అక్కడ వాళ్ళు అన్నీ పెడతారు, మనం కూడా పెడతాం.
దుర్గమాత ముంగటనే పెడతాము, దేవుని ముంగటికి ఎందుకు తీసుకోవడానికి. నెలపడుపునాడు ఆడనే పెడతాం.
ఈ మంచోళ్ళు ఆమె మంచిగా చూస్తారు.
ఆహా, ప్రశాంత్ రాలేదా?
మంచి మంచి అంటే కోడలు వస్తుంది వచ్చి ఆమె చూస్తుంది, మంచిగానే చేస్తారు ఆమె.
రాలేగా వచ్చి వస్తుందా? ఆమె సిటీలో నేర్చిందే ఏం చేద్దాం.
ఇగో చదువు తీరుగా
చదువుతీరుగా ఇంత చదువుకుందే. అమ్మా
జ్యోతక్క చదువుకోలేదు, ఎందుకు వేయదు డ్యాన్స్?
నేను 12 దాకానే చదివిన. ఆ 12 కూడా 4 తోటి వెనక పోయి ఎగ్జామ్స్ రాసి వచ్చిన. రాహుల్ అన్నతోటి పోయిన, రాహుల్ అన్న తోలుకు పోయినాను తెలుసా ఇంటర్ ఎగ్జామ్స్కు.
ఆగమైంది
అది ఏంది నీకు ఒకటి చెప్పన్నారా, లాస్ట్ ఎగ్జామ్ రోజు
ఇల్లు వాళ్ళదో అనుకుని ఆగమైంది.
ఇప్పుడు సునీతను దూరిస్తాం
ఏడా
మా ఇంటికా.
మా ఇల్లు ఎక్కడుంది సునీత అని అడుగు.
ఇప్పుడు అబ్బో నాకే ఎరకలేవు, అన్నీ ఎరకాయి మీకు.
అబ్బా ఏ అబ్బో ఇదే ఇక
ఏంటిది గిదే ఇక ఓరక్క
రోడ్డు ఇయ్యాల ఆకు ఎట్లా పడిపోయింది పోతుంది ఆకు వస్తుంది.
ఏ నాకు ఏనే ఎత్తలేదు, యాసకు వస్తుంది నాకు.
మా బట్టలు తిప్పు పట్టేసి
నిన్నటిదే ఈ ఆకు.
ఇగో నాది నిన్నది.
నిన్న ఏ బుద్ధి కాలేదు మాకు కూడా, అజర ఇచ్చొచ్చిన.
మరి అందరు బతుకమ్మ ఆడపోతే మీరు రెడీ చేస్తారు మరి.
తిక్క తెంగింది మంచిగా లేదు.
వాళ్ళేమో బీడీలు చేస్తే మన ఇద్దరమే హెమ్మింగ్ చేస్తున్నాం పోరే.
అవి పైసలు కావు.
పైసలు వచ్చింది
ఏ చేతులు గంత గంత పెద్దగా ఉన్నాయేమ్రా? చేయలేవా?
అది కృష్ణవేణి అక్క.
ఎన్నడో ఇచ్చిర్రక్క. ఇచ్చి అయినా 2 నెలలు దగ్గరికి వస్తుంది. అర్జెంట్ గిరాయిలు ఇచ్చిర్రు. అర్జెంట్గా 2 నెలలు పడితే మెల్లగా ఇయ్యంటే ఏడు.
మరి ఏడాదికి ఇస్తుంది.
ఏడాది అవుతుంది, 2-3 2 ఏళ్ళు అవుతుంది.
నాదెన్ని నెలలు అవుతుంది?
రమ్యనే సాక్ష్యం.
నాది ఏడాది అవుతుంది.
2 ఏళ్ళు రమ్య.
పోయినసారి రాఖీ పౌర్ణమికి ఇస్తే ఈసారి కూడా రాఖీ పౌర్ణమి వెళ్ళి.
అయ్యో,
మరి
ఇంకా దీర్ఘాలు తీసుడు బంద్ చేసుకో.
ఇంకా కూడా అన్నీ ఉన్నాయి. ఆ.
దీర్ఘం
చీరలు పాతగా కట్టుకున్నాడు ఎందుకు ఇంకా?
ఫ్యాషన్ పోయినాకనే కట్టాలి.
అలా
అందరి పాతగా అయితే మనం అప్పుడే కడితే అబ్బాయి ఎంత మంచిగా ఉంది అని మన దృష్టి అడుగుతుంది.
కుట్టేటోళ్ళు గట్టిగా చెప్పకపోతే ఇట్లా చెప్తారు మరి.
ఎట్లా?
నేను వచ్చినదల్లా ఫస్ట్ కట్టుకుంటానైతే నేను నీకేమో కుట్టియకపోతుంది కదా.
వెంటనే కుట్టుకునే చీరలు మా కుట్టుకుంటావు నువ్వు ఎందుకు నరుకుతావు అట్లా మాటలు?
ఇది పోయినసరికి ఇక్కడ తీసుకున్న చీర కదా
పోయినసరికి కాదు, మొన్ననే మా పండుగ
అది పెద్దమ్మ పండుగ అప్పుడు.
వెంటనే కుట్టుకునే చీరలు మా కుట్టుకొని కట్టుకుంటుంది.
కట్టుకుంటా. చీరలు లేనప్పుడు ఏం చేయాలి? తమాం చీరలు లేకుండా అక్క తారస్క పోయినట్టు అయిపోయినాయి.
నరుకుతావు మాటలు మళ్ళీ.
అయితే ఒక 3 చీరలు కట్టుకున్నా.
ఇక అటు ఇటు పోతావు కదా, తిరుగుతావు కదా.
3 చీరలకే గంత అదైతుంది సుంత.
ఈ అటు ఇటు తిరుగుడే.
సునీత కూడా ఇంత ఇంతనే కడుతుంది.
ఆమె కూడా ఏం దాచిపెట్టదు.
చాలా తీరిగా.